పంటల బీమా పథకం గురించి మనం మాట్లాడాలి. ఎందుకు అంటే ఈ నిన్నగాక మొన్న వచ్చిన తుఫాను ఎంతవరకు అది ఆదుకుంటారు ప్రభుత్వం కానీ కేంద్రం అంటే, మన ఎన్డీఏ ప్రభుత్వమే ఉంది కాబట్టి double engine double engine bullet speed సర్కారు ఉందని లోకేష్ గారు కూడా చాలాసార్లు చెప్పారు కదా. మరి ప్రభుత్వానికి లేఖలు కాదు, స్వయంగా వెళ్ళి మాట్లాడాలి అంటే ఇక్కడ ప్రభుత్వంలో బీజేపీ కూడా భాగస్వామే కదా. మళ్ళీ ప్రత్యేకంగా వెళ్ళి లేఖ ఇవ్వాలి అంటే ఓకే, అది ఇస్తారు సస్తారు, అది తర్వాత సంగతి. కానీ అసలు ఈ పంటల బీమా పథకం, క్రాప్ ఇన్సూరెన్స్ పథకం విషయంలోని సంక్లిష్టతని అర్థం చేసుకోండి ముందు. ఐదు వేల ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయల మేర బీమా కింద రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాలు ఇన్సూరెన్స్ కంపెనీలు కడితే ఇంతవరకు ఎంత చెల్లించాయంటే రైతులకు తొమ్మిది వందల ముప్పై కోట్లు. ఇదంతా కూడా ఎప్పుడు జరిగింది అంటే రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ దిగిపోయేంత వరకు జరిగింది. ఉచిత పంటల బీమా పథకానికి ఇన్సూరెన్స్ రాష్ట్ర ప్రభుత్వం, ఇప్పుడున్న ప్రభుత్వం కడుతుందో లేదో తెలియదు. కట్టనప్పుడు ఆ ఇన్సూరెన్స్ తాలూకు మనం ప్రీమియం కట్టనప్పుడు వాళ్ళు ఏమైనా నష్టపరిహారం అందించరు, ఇది క్లియరు. మరి ఇన్సూరెన్స్ లేకపోయినా కూడా ప్రభుత్వం ఆదుకుంటుంది అని అచ్చెన్నాయుడు గారు మన గంభీరంగా ప్రకటించారు. అది ఎలా జరుగుతుంది ఏంటి అనేది తెలియదు. ఉచిత పంటల బీమా పథకం ఉన్నప్పుడే కౌలు రైతులకి సరిగ్గా అందలేదు అనేది వామపక్ష పార్టీలు చెప్తూ ఉంటాయి ఇప్పుడు. అంటే ఇది పంట యజమాని ఎవరైతే ఉన్నారో ఆ యజమాని ఖాతాలోకి వెళ్ళిపోతుంది అన్నట్టు. ఎవరి ఖాతాలోకి వెళ్ళినా కూడా రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అంటే ఒక మూడేళ్ళు, మూడు ఆర్థిక సంవత్సరాల్లో ఐదు వేల ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయల మేర, లేదంటే ఇంకో పది కోట్లు ఎక్కువ ఇన్సూరెన్స్ రూపంలో ఆ ప్రీమియం కడితే వాళ్ళు ఒక్కొక్క సంవత్సరానికి విడతల వారీగా కట్టుకుంటూ వచ్చింది తొమ్మిది వందల ముప్పై రూ కోట్ల రూపాయలు. అంటే మనం కట్టిందంతా వచ్చేదంట. అఫ్కోర్స్ ఏ ఇన్సూరెన్స్లో అయినా మనం ఎంత క్లెయిమ్ చేసినా వాడు క్లెయిమ్ చే ఏం చేస్తారంటే సెటిల్ చేస్తారో లేదో అనుమానం. కానీ క్రాప్ ఇన్సూరెన్స్కి వచ్చేసరికి ఆ క్రాప్ ఇన్సూరెన్స్ కడుతుందే ఎందుకు, పంట నష్టపోయామని చెప్పాను. దాంట్లో చేత అయితే ఏంటంటే ఫీల్డ్ లెవెల్లో ఇన్స్పెక్షన్ చేసి ఈ పంట నష్టపోయిందా లేదా చూడాలి, చూసి వాళ్ళ పరిహారం ఇవ్వాల్సిందే, ఇవ్వకుండా ఉండటానికి లేదు. ఎందుకంటే అది కట్టిందే అందుకు కాబట్టి. అయినా కూడా ఐదు వేల ఎనిమిది వందల అరవై ఐదు వేల ఎనిమిది వందల యాభై కోట్లు, తొమ్మిది వందల ముప్పై కోట్లు అంటే ఎంత, యాభై ఎనిమిది కోట్లు ఒక శాతం కింద చూస్తే మ్యాక్సిమం ఒక పది శాతం లేదంటే పదిహేను శాతం కింద ఎక్కడ. మరి ఇన్సూరెన్స్ కంపెనీలకే లాభం జరుగుతుంది తప్పితే ఇందులో రైతులకి ఎక్కడ జరుగుతుంది?
ఇదంతా ఒక ఎత్తు అయితే ఇప్పుడున్న ప్రభుత్వం మరి ఏం చేయబోతుంది? ఇన్సూరెన్స్ పథకం లేదు అని జగన్మోహన్ రెడ్డి గారు మొన్న అన్నారు. అది నిజమా? ఫ్రీ ఇన్సూరెన్స్ ఫర్ క్రాప్స్ అనేది లేదా? ఫసల్ బీమాలో లేదా? ఉన్నది కదా. ఉంటే ఎప్పుడు వస్తుంది ఇన్సూరెన్స్? ప్రీమియము కట్టారు కాబట్టి. ప్రీమియం కట్టలేదు అనేది లెక్కలు చెప్తున్నాయి. వాస్తవంగా ఏం జరిగిందనేది ప్రభుత్వంలోని అధికారులకి, వాళ్ళ యంత్రాంగానికి మాత్రమే తెలియాల్సి ఉంటుంది. మరి గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు, మా ప్రభుత్వంలో ఉన్నప్పుడు వచ్చింది నష్టపరిహారం అని జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాట పాక్షికంగా అయినా వాస్తవమే కదా. మరి ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏం చేయబోతుంది?
అది నీకు ఫోటో పెట్టిన చూడు, ఈరోజు పొద్దుగాల కెమెరా పెట్టిన కెమెరా జరిగింది కదా,
ఆయన ఏదో వస్తాడు, విమర్శలు చేస్తాడు, బెంగళూరు వెళ్ళిపోతాడు అని చెప్పడం కాదు.
దాని దూరం చూడాలి పోతాను.
ఫసల్ బీమా కానీ లేదంటే ఉచిత పంటల బీమా అంటే ఒక రూపాయి చెల్లిస్తే మీ పంటకు సంబంధించిన ఇన్సూరెన్స్ నష్టపరిహారము, పంట నష్టము వాటిల్లినప్పుడు ఆ పెట్టుబడి వరకన్నా వచ్చేలాగా చూస్తారు.
దూరం జరిగింది
ఇది అంతా ఏంటంటే రైతులకు సంబంధించిన విషయం. ప్రతివాడు అడ్డదిడ్డంగా వచ్చి కామెంట్లు పెట్టేసేసి ఏదో వాగకండి ఊరక.
కాబట్టి
మీకు చేత అయితే ఒక రైతుకి సాయం చేయడం చేత కాదు, వాళ్ళు ఎగతాళి చేయడానికి బయలుదేరుతారు.
ఎంత దూరం దూరం పిల్లలు
ఈ ఉచిత ఇన్సూరెన్స్ పథకము పంటలకి ఇప్పుడు వర్తిస్తుందా? ప్రభుత్వం ప్రీమియం కట్టిందా? రెండు వేల ఇరవై నాలుగులో సున్నా సున్నా వచ్చిందని చెప్పారు. మీకు టేబులర్ డేటా అక్కడ తమ్నైలో పెడదాం. అంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో అసలు పథకం ఉందో లేదో తెలీదు, ఒకవేళ ఉంటే ఎంత కట్టారో తెలీదు. ఇలాంటప్పుడు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వంతో సంబంధం లేకుండా క్రాప్ ఇన్సూరెన్స్ కంపెనీల నుంచి డైరెక్ట్గా వచ్చే పరిహారాన్ని మనం దూరం చేసినట్టే కదా. ఇది ఆలోచించాల్సిన విషయమే కదా. నువ్వు ఉచిత పంటల బీమా పథకాన్ని అర్ధాంతరంగా రద్దు చేసుకోవాల్సిన అవసరం ఏముంది? ఇన్సూరెన్స్ కంపెనీలు బొక్కేస్తున్నాయి అనే మొదటి భాగంలో మనం ఇప్పుడు మాట్లాడిన మొదటి భాగంలో అదైతే అభ్యంతరం, అది కౌలు రైతులకు కూడా వర్తించేటట్లు ఎలాంటి నిబంధనలు ఉంటే సరిగ్గా సరిపోతుంది అనేది మనం చూసుకోవాలి. అది కాకుండా లేదు మేము ఇంతకన్నా బెస్ట్ స్కీమ్ ఒకటి అవైలబుల్గా తీసుకురాబోతున్నాము రైతుల కోసం అంటారా? అది ఎప్పుడు చేస్తారు? ఎందుకంటే ఉచిత పంటల బీమా పథకం అనేది కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం రెండు ప్రీమియంలు కట్టినా లేదు ఒక ప్రభుత్వమే కట్టినా కూడా రైతుల మీద భారం తగ్గుతుంది. ఎట్ the same time ఏంటంటే ప్రభుత్వం కూడా ఇలా పెద్ద పెద్ద తుఫాన్లు వచ్చినప్పుడు మరీ ఎంత నష్టం వాటిల్తే అంత సాయం చేయలేవు కాబట్టి ఈ పరిహారం రూపంలో ఉన్న కాస్త అయినా ఇండైరెక్ట్గా సాయం చేసినట్లు అవుతుంది.
ఆ, ఏం నడిచెళ్ళావా?
మరి అలాంటప్పుడు ఈ బీమా పథకాన్ని ఏం చేశారు?
వస్తే బండి వేసుకొచ్చు కదా, ఇంటికి వచ్చావా?
జగన్మోహన్ రెడ్డి అడిగిన దాంట్లో తప్పేముంది?
ఆహా, బండి పెట్టి బండి పెట్టి పెడితే బండి పెట్టుకుంటుంది కదా.
ఆలోచనగా చూడాలి కదా. ఏదో డేటా సెంటర్లకు సంబంధించి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి సంబంధించి ఏదో జోకేశాడు, తెలియక మాట్లాడాడు, ఆయన అజ్ఞానం బయటపడింది కరెక్టే.
ఆ, సరే, ఎ- ఎప్పుడు బయలుదేరుతున్నా? మధ్యాహ్నం ట్రైన్. ఆహా,
మరి పంటల బీమా పథకంలో ఏమైంది?
సరే, ఫోన్ చేద్దాం.
రైతులకు సంబంధించినటువంటి నష్టపరిహారం ఎప్పుడు అందించబోతున్నారు?
ఒక వార్త చదివా ఎక్కడో, సిపిఎంకి సంబంధించిన శ్రీనివాసరావు గారు, గత ప్రభుత్వం హయాంలో ఒక సమయంలో మూడు వేల కోట్ల రూపాయల వరకు బీమా వచ్చింది, అంటే పరిహారం.
ఏది ఛానల్ సిక్స్ ఏ ఉంది కదా, ఆరు అరవై ఎనిమిది అదొకటి వస్తుంది, మిగతా వచ్చి రాలేదు. అదే ఫుల్గా వస్తుంది సిక్స్. మిగతాయి వచ్చింది కానీ ప్లే అవ్వట్లేదు, అలా ఉండిపోతుంది.
అదే ఒక్క అనంతపురం జిల్లాలోనే వెయ్యి కోట్ల వరకు వచ్చింది. కానీ కౌలు రైతులకి లా ప్రయోజనంగా లేకుండా పోయింది అన్నారు.
అదే వస్తాను కదా, పిల్లలు ఎప్పుడో వస్తారు, వాళ్ళు అన్నీ కట్టొద్దన్నాను కదా.
అంటే దాని అర్థం ఏంటి? ఆ పథకం అమల్లో ఉన్నప్పుడు ముందంటూ ఎవరో ఒకరికి పరిహారం అంటూ వచ్చేది.
సరే మరి రాలేదు, మరి రెండు రాలేదు. అందుకు ట్రై చేస్తాను.
ఈ పరిహారం వచ్చేదాన్ని కూడా ఆపేసుకొని కూర్చొని చాలా తక్కువ ఖర్చుతో, ఇప్పుడు వీళ్ళే చాలా గొప్పగా చెప్పుకొస్తారు కదా ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి గారు, ఏది కేంద్ర ప్రభుత్వ పథకాలు చాలా వరకు వీళ్ళు నాశనం చేశారు, అసలు వాడుకోలేదు, సద్వినియోగం చేసుకోలేదని.
అదే మెసేజ్ మూడు వస్తాను, అందులో ఒకటి వస్తుంది, రెండు రావట్లేదు. అది ప్లే అవ్వట్లేదు, వస్తుంది కానీ అది ప్లే అవ్వట్లేదు, అలా ఉండిపోతుంది.
ఏదైతేనేమో ఈ జేజీఎం ఈ జేజీఎం అనే జల్ జీవన్ మిషన్ గురించి మాట్లాడితే తెగ లెక్చర్లు ఇస్తారు కదా. ఇప్పుడు ఈ పంటల బీమా పథకం గురించి ఈ ఇద్దరు ఏం చెప్పబోతున్నారు? వ్యవసాయ శాఖ మంత్రి గారు ఏం చెప్పబోతున్నారు? మార్కెటింగ్ శాఖ మంత్రి విడిగా ఉంటే ఆయన ఏం చెప్తాడు? పంటల బీమా పథకం ఉన్నదా లేదా? ఉంటే ఆ పరిహారం ఏ రూపంలో కౌలు రైతులకు కూడా వర్తింపజేసేలాగా ఏమైనా అమెండ్మెంట్స్ చేయబోతున్నారా? ఇది రైతాంగాన్ని మొత్తానికి సంబంధించిన సమస్య అనమాట. ఊరికే ఒక పార్టీకి కాదు. టీడీపీ ఉండొచ్చు, సిపిఎం ఉండొచ్చు, కాంగ్రెస్ వాళ్ళు ఉండొచ్చు, జనసేన వాళ్ళు ఉండొచ్చు, బీజేపీ వాళ్ళు ఉండొచ్చు, ఎవడైనా ఉండొచ్చు, రైతు రైతే కదా. ఆ పరిహారం వాళ్ళకి దక్కేలాగా పూర్తి స్థాయిలో ప్రయోజనం రైతులకి అందేలాగా ఏం చర్యలు తీసుకోబోతున్నారు? ఎందుకంటే ప్రతిసారి మనం తుఫాన్లను కంట్రోల్ చేయడం కుదిరే పని కాదు. ఒక్కొక్కసారి తుఫాన్ల దిశను మళ్లించగలగటం కొంతమందికి సాధ్యపడుతుందేమో కానీ అందరి వల్ల అయ్యే పని కాదు. కనీసం ఈ పరిహారం అంటే చాలా సునాయాసంగా ఇప్పించగలరు కాబట్టి, పైగా కేంద్రంలో కూడా మనం మద్దతు ఇచ్చే సర్కారే ఉంది కాబట్టి మరి మోంధాకి సంబంధించి ఎంత నష్టపరిహారం ప్రకటించబోతున్నారు? పంట బీమాకి సంబంధించి ఉచిత పంటల బీమా పథకం మీద ఏం క్లారిటీ ఇవ్వబోతున్నారు? ఇది తెలుసుకోవాలి మనం.